దేవుని నామానికి స్తోత్రం. కూడినటువంటి మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఈనాడు చదవబడినటువంటి యాభై మూడవ కీర్తన ఒకటో వచనం, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుంటారని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉన్నది.
బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు అనుకొందురు
బుద్ధి లేనటువంటి వారు దేవుడు లేడు, దేవుడు చూడట్లేదు, దేవుడు వినట్లేదు అని తమ హృదయాలలో అనుకున్నటువంటి బుద్ధిహీనులు దేవుడు వారిని ఏ విధంగా పోలుస్తున్నారంటే, వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములను చేయువారు అని దేవుని యొక్క వాక్యము మనకి ఈ రోజున నేర్పుతూ ఉన్నది.
చేయువారు
అసహ్యమైనటువంటి కార్యములను చేసి వారు చెడిపోయినటువంటి వారిగా దేవుడు ఈ వాక్యము ద్వారా మనందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నారు.
కనబడుచున్నారు.
అయితే తల్లిదండ్రులు చూస్తున్నారంటే బిడ్డలు ఎవ్వరు కూడా తప్పు అనేటువంటిది చేయరు. ఎవరు చూడట్లేదులే అని చాలా అసహ్యమైనటువంటి కార్యాలను, చెడ్డ కార్యాలను చేసేటువంటి వారు ఈ భూలోకములో ఎంతోమంది ఉన్నారు. కానీ దేవుడు ప్రతిరోజు ప్రతి క్షణము కూడా ఆకాశమందు ఆసీనుడైనటువంటి ప్రభువు నరులను పరిశీలన చేస్తూ ఉన్నాడంట. కాబట్టి ఈ చెడిపోయినటువంటి వారు, అసహ్య కార్యములను చేసేటువంటి వారు మేలు అనేటువంటిది ఎవ్వరికి కూడా చేయరంట. మేలు చేయువాడు ఒకడును కూడా లేడు అని అంత మాత్రమే కాకుండా మూడవ వచనంలో అంటారు, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలన చేస్తూ ఉన్నాడంట.
ఒక్కడనోడు లేడు లేడు. వారందరూ దారి తొలగి నరులను
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
వివేకము కలిగినటువంటి వారు ఎవరన్నా ఉన్నారా భూమి మీద? బుద్ధి కలిగినటువంటి వారు ఎవరన్నా ఉన్నారా భూమి మీద? మేలు చేసేటువంటి వారు ఎవరన్నా ఉన్నారా భూమి మీద అని ఆకాశమందు ఆసీనుడైనటువంటి ప్రభువు ఆకాశము నుండి నరులను చూసి పరిశీలన చేస్తూ ఉన్నాడంట.
ప్రభు వెతుకు నరులను
హల్లెలూయా.
వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, ఒకడును తప్పకుండా అందరూ చెడిపోయినటువంటి వారని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉన్నది. అందుకని దేవుడు అంటున్నాడు, ఎవరైతే బుద్ధి లేకోకుండా, ఎవరైతే చెడ్డ కార్యాలు చేస్తూ, ఎవరైతే దారి తొలగిపోయి, ఎవరైతే దేవుడు లేడు అని తమ హృదయాలలో అనుకునుచున్నారో అట్టి వారు ఎప్పటికైనా కానీ నా మాటలు విని, దేవుని యొక్క మాటలు విని దేవుని వైపు తిరిగినట్లయితే దేవుడు ఉన్నాడు, ఆయన గొప్ప కార్యాలు చేసేటువంటి వాడు, ఆయన సమస్తమును నెరవేర్చేటువంటి వాడు, మన పాపముల నుండి మనకి విడుదల కలగజేసి చెడ్డ కార్యముల నుండి నాకు విడుదల కలగజేసేటువంటి వాడు యేసు క్రీస్తు ప్రభువారేనని నువ్వు నమ్మినట్లయితే ఎప్పటికైనా కానీ ప్రభు మనల్ని అందరినీ కూడా, లోకస్తులందరినీ కూడా క్షమించటానికి ఆ ప్రభు సంసిద్ధుడై ఉన్నాడు. హల్లెలూయా. యాభై మూడవ కీర్తన భాగం నాలుగో వచనములు అంటారు, దేవునికి ప్రార్థన చేయక ఆహారమును మింగునట్లుగా నా ప్రజలను మింగు పాపాత్మలకు తెలివిలేదా? ఎంతోమంది దేవుని పిల్లలను ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతూ, శ్రమల పాలు చేస్తూ, నీతివంతులైనటువంటి వారిని, దేవుని యొక్క సేవ చేస్తున్నటువంటి వారిని అనేక మందిని వారందరూ కూడా మృంగివేయటం అనేటువంటిది జరుగుతుంది అని దేవుని మాట సెలవిస్తూ ఉన్నాడు.
Praise praise Lord, praise Lord, praise Lord.
ఆరో వచనంలో సియోనులో నుండి
సీయోనులో నుండి ఇజ్రాయేలు రక్షణ కలుగునుగాక.
ఇజ్రాయేలునకు రక్షణ కలుగునుగాక, దేవుడు చెరలోనున్న తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇజ్రాయేలు సంతోషించును.
దేవుడు చెరలోనున్న తన ప్రజలను రప్పించినప్పుడు రప్పించునప్పుడు యాకోబు హర్షించును, ఇజ్రాయేలు సంతోషించును.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
సీయోను తన నివాసం అని ఎన్నోసార్లు మనం చెప్పుకొచ్చాం. తన నివాసములో నుండి ప్రభు అంట ఇజ్రాయేలుకు రక్షణ కలుగజేసినటువంటి దేవుడు ఈ దినమున దేవునికి ఎంతమంది అయితే దూరంగా ఉంటున్నారో వారందరూ కూడా ఆ ప్రభువే రక్షణ కలుగజేయబోతున్నాడు. హల్లెలూయా. వారి యొక్క బంధకాలలో నుండి వారికి విడుదల కలిగి వారు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు చెరపట్టబడి చెరలో నుండి మళ్ళా విడుదల పొందినప్పుడు ఏ విధంగా అయితే యాకోబు హర్షించినట్లుగానో ఇజ్రాయేలు సంతోషించిన సంతోషించినట్లుగాను జరిగిందో, ఈ దినమున మారు మనస్సు రక్షణ లేకోకుండా అనేకమైనటువంటి బంధకాల చేత పట్టబడినటువంటి బిడ్డలు దేవుని యొక్క సన్నిధానంలోకి వచ్చి దేవునిని అంగీకరించినట్లయితే ఆ ప్రభువే వారి నిమిత్తము సియోనులో నుండి రక్షణ కలుగజేసి సంతోషిస్తూ ఉన్నాడు అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనం అందరము కూడా అట్టి బిడ్డల విషయమై ప్రార్థన చేయవలసిన వారమై ఉండాలి. ప్రార్థన చేసి అనేక మందిని రక్షణలోకి నడిపించేటువంటి వారిగా ఉండాలి. హల్లెలూయా.